Happy birthday to you. Happy birthday to you. Happy birthday, dear my friend. Happy birthday.
అందరికీ నమస్కారం ఫ్రెండ్స్.
అందరికీ నమస్కారం ఫ్రెండ్స్.
మేమైతే మంచిగా ఉన్నాం, మీరు మంచిగా ఉన్నారా? Welcome to balamani muchatlu. Friends, ఈరోజు అయితే మా ఫ్రెండ్ బర్త్డే, మీకు తెలుసు అనుకుంటా.
అంజలి
అంజలి బర్త్డే. అందరూ అంజలికి విష్ చేయండి. కింద
అంత నత్తి నత్తి చెప్తున్నావు.
చెప్పు చెప్పు, నువ్వు కంటిన్యూ.
కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్.
కింద కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్, మా అంజలి బర్త్డేకి విషెస్ చేయండి అందరు.
చెప్పే.
చెప్పు.
నాకు అందరికీ విషెస్ చేయండి friends.
Anjali, happy birthday Anjali.
Happy birthday Anjali.
Wish you many many happy returns of the day.
Thank you.
Happy birthday Anjali.
Thank you.
Hi friends, welcome to my channel balamani muchatlu. అందరు ఎట్లురు ఫ్రెండ్స్? మేమైతే మంచిగా ఉన్నాం. సో ఈరోజు అయితే కృష్ణాష్టమి కదా ఫ్రెండ్స్, అందరికైతే ముందుగా కృష్ణాష్టమి శుభాకాంక్షలు. సో కృష్ణాష్టమికి మొన్న మా జానవిని అయితే చూసిర్రు కదా ఫ్రెండ్స్, అందరు మస్తు కామెంట్స్ చేసిర్రు, ఆ వీడియో కూడా చాలా బాగా రెస్పాన్స్ ఇచ్చారు. సో అందరికీ చాలా thank you friends, అందరూ కామెంట్ చేసినందుకు. ప్లస్ ఇంకా ఎప్పటికీ మా వీడియోస్ అట్లనే వ్యూస్ రావాలని కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. సో ఈరోజు వచ్చేసి మా అంజలి బర్త్డే. ఈరోజు మా అంజలి బర్త్డే, అందరూ మా అంజలికి హ్యాపీ బర్త్డే చెప్పండి, అందరు విష్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? మా బాలమణి ఛానల్ ముచ్చట్ల తరపు నుంచి మా అంజలికి అయితే హ్యాపీ బర్త్డే అంజలి.
ఇంతకు అంజలి ఎవరు? ఇంతకు అంజలి ఎవరు?
అంజలి వచ్చేసి మా అశ్వాల బిడ్డే.
క్రేజీ అశ్విని.
ఫ్రెండ్స్ హాయ్ ఫ్రెండ్స్, మా పాపదైతే ఇలా హాయ్ ఫ్రెండ్స్, నేను క్రేజీ అశ్విని.
హాయ్ ఫ్రెండ్స్, నేను క్రేజీ అశ్విని అని చెప్పాలి.
మా పాపదైతే ఇలా మా అంజలిది బర్త్డే. బాలమణి ముచ్చట తరపు నుంచి అందరైతే మా పాపకైతే విష్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్?
సో ఫ్రెండ్స్, ఇక డిమార్ట్కి అయితే వెళ్తున్నాం. సో Dmart చాలా ఐటమ్స్ తీసుకోవాలి. సో పిల్లలకు సాక్సులు తీసుకోవాలి, బూట్లు తీసుకోవాలి. సో నేను చెప్పులు తీసుకోవాలి. చెప్పులు లేవు, చెప్పులు వేసుకొని తిరిగా.
మళ్ళీ చెప్పలేదు ఫ్రెండ్స్.
నా చెప్పులు ఎత్తుకోవాలి ఫ్రెండ్స్, ఇంటి ముంగడికి చెప్పులు ఎత్తుకోవాలి.
ఇగో ఎవరో తెగిపోయిన చెప్పులు ఈడ పెట్టి మా కొత్త చెప్పులు ఎత్తుకోవేరు ఫ్రెండ్స్.
మంచి
చెప్పులు ఎత్తుకోపోయాడు
నా కొత్త చెప్పులు ఎత్తుకోవాలి. ఇప్పుడు పోవాలి Dmart పోయి సామాన్లు తీసుకొని సో అట్లంతా తిరిగేసి వస్తాం ఫ్రెండ్స్, ఓకేనా?
సరే మూతి
ఇంకేంది,
ఇంకేముంది, ఇంకేం లేదు, నువ్వు చెప్పిందే అది.
అంతే.
తాళం వేసినావా? సంచులు తీసుకో, సంచులు తీసుకో, సంచులు తీసుకో, సంచులు పట్టుకో.
ఇక్కడ ఫ్రెండ్స్ మా ఇంట్లో అయితే ఉప్పు అయితే అయిపోయింది.
అశ్విని, నువ్వే Dmart షాపింగ్ చేస్తున్నావా?
మా ఇంట్లో ఉప్పు అయిపోయింది ఫ్రెండ్స్, అందుకే డిమార్ట్కి వెళ్తున్నా.
ఉప్పు కిరాణా షాప్లో 10 రూపాయలు అయితే ఉప్పు వస్తుంది.
ఉప్పు కోసం Dmart పోతున్నావా?
నువ్వు డిమార్ట్కి వచ్చినావు అనుకో, 10 రూపాయలు వేసినా 1000 రూపాయలు అవుతుంది.
కిరాణా షాప్లో ఉప్పు మంచిగా అవుతలేదు ఫ్రెండ్స్, మా ఆయన ఊరికే తిడుతుండు కూరలు ఉప్పు వేస్తలేవా అని, అందుకే ఉప్పు తెచ్చుకోనికి నేను డిమార్ట్ పోతున్నా.
జానా, నువ్వు గాయత్రి నువ్వేం తెచ్చుకుంటావు?
నేను షూజు ఇంకేం తెచ్చుకోవాలి, బట్టలు తెచ్చుకుంటా.
దానా నువ్వేం తెచ్చుకుంటావు?
ఇప్పిస్తాడు ఇక నీకు బట్టలు.
నాకైతే ఒక చాక్లెట్, ఒక
షూజ్,
ఒక గొడుగు అంతే.
అందరు నువ్వేం తీసుకుంటావు?
నేనా డ్రెస్సులు
మా మమ్మీ ఏది ఇప్పిస్తా?
డ్రెస్సులు
అందుకే రావద్దని వెంబడి.
నువ్వేం తీసుకుంటున్నావే?
నేను ఇంట్లోకి సామాన్లు తీసుకొని పోతున్నా ఫ్రెండ్స్.
లిస్ట్ రాసినావా?
ఏ రాయలే గుర్తు, ఇంట్లో ఫీడ్ చేసుకుంటా.
గుర్తుందా? ఓకే ఫ్రెండ్స్, ఇక వెళ్దాం మనం. ఈ అమ్ములు వాడు రావాలి. సో అమ్ములు నడు జాను,
ఆడనే ఎక్కించుకొని పోదాం పైగా మళ్ళా
ఒక్కసారి ఫ్రెండ్స్ అయితే మా ఇంట్లో
కమాన్.
అంతే,
ఏమంటారు భాష.
బ్లైండ్గా వెళ్ళిపోతా. దాబిట్టు
సంచులు రెండు పెద్ద తీసుకురా.
ఫ్రెండ్స్ నేనైతే డిమార్ట్కి సైకిల్ మీద పోతున్నా. ఓకే ఫ్రెండ్స్,
అబ్బా ఆగే ఒకసారి పట్టుకోయి.
నేను
అరే బన్నీ బన్నీ
ఏ ఆయన వాడు ఎత్తుకోపోయింది అనుకుంటాడే, మనం చెప్పకుండా దొక్కినామంటే.
వస్తుందంటావా నాకు? ఫ్రెండ్స్ చూడుర్రి అనుకోకుండా మళ్ళీ ఇద్దరం సేమ్ డ్రెస్ వేసుకున్నాము.
నన్ను మాత్రం తిట్టుకోకండి ఎప్పుడు లేట్ అనేసి తీసుకొని వచ్చిన పోయి.
సేమ్
నేను ఇంటికి పోతే కానీ రానన్నది, అందుకే పోయి తీసుకొని వచ్చిన.
అగో ఎక్స్ప్రెషన్ చూసినావా?
నడు
దొంగ
ఏ గదే అనుకుంటున్నాము.
అమ్ములు మా ఇద్దరం సేమ్ డ్రెస్. ఇగో సేమ్ డ్రెస్, సేమ్ డ్రెస్ అన్నీ మా ఇద్దరం సేమ్ డ్రెస్. ఎక్కురు ఎక్కురు ఎక్కురి
ఎక్కిపోరా అని. ఆహా, ఆడెక్కుతుందేమో. బాయ్.
మాతోటి మొత్తం ఇక కాల్ చేసిపోయి మొత్తం మర్చిపోయిర్రు.
ఎక్కురు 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 ఎక్కురు, లేట్ అవుతుంది.
అంజలి Happy birthday.
ఎట్లా అంటారు? అయ్యో అవును కదా, వెళ్తారు. హ్యాపీ బర్త్డే కాదు
ఇగో నాకు ఒక కట్టు ఉంటుంది చూడు, ఇగో నీ పక్కన గట్టి
అంజు, హ్యాపీ బర్త్డే. ఏం లేదా మరి చాక్లెట్ స్వీట్ గినా?
అందుకే Dmart వస్తుంది కదా.
అంతేనా? ఓకే హాయ్ హాయ్
దా దా దా.
సూపర్ సూపర్.
అయ్యో చిన్ని కృష్ణుడు రోడ్డు మీద తిరుగుతున్నాడు, వాళ్ళ అమ్మ చూసుకోవట్లేదండి.
అయ్యో ఎవరు చూస్తలేరేంది?
అదే కదా. అశ్విని ఉన్నప్పుడు క్రేజీగా ఉండాలి. మేము రైడర్, నాకు రైడర్.
చేసినాం కదా
నువ్వు పెద్ద పెద్ద పెట్టుకుని మాకు చిన్న పెట్టుకుంటున్నా దూది. ఇగో ఎంత పెద్ద ఎట్లుంది.
ఇక నువ్వు ఇట్లా అన్నావు ఏమని
అక్క చెల్లెలాగా ఉన్నామంట.
ఎవరు మీ ఇద్దరా? మనం ఇద్దరు సేమ్ డ్రెస్ వేసుకోరు అనుకునే.
నాకు తెలియదే అక్క అదే డ్రెస్.
ఇద్దరు సేమ్ డ్రెస్ వేసుకోరు. అశ్విన్ నువ్వు ఇటు వేసుకోడు అయ్యే పోతుండే.
ఈ కలర్ది నైట్ ఉండేది కదా. ఇంట్లో పడి అన్ని పోయినాయి ఏ పాండు
అలాంటి ఆశలు పెట్టుకోవద్దు.
పాపం అయిపోయినాయి.
చూసారా? అయ్యే రైస్
ఫ్రెండ్స్ మేమైతే కార్ని అయితే పార్క్ చేయడానికి వచ్చినాం. మా మమ్మీ వాళ్ళు పైన ఉన్నారు. ఇప్పుడైతే మేము మమ్మీ వాళ్ళ దగ్గరికి పోతున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడు కారు వస్తుంది, కారు వస్తుంది.
నడు.
ఈ కార్లు బండిలు ఏంటి ఈడ పార్క్ చేస్తారు? ఇది కారు కదా పార్క్ చేసేది, ఆటోలు బండిలు పార్క్ చేస్తారు.
అన్ని పార్క్ చేస్తారు నేను. రాజా నువ్వు నడువు జల్దీ.
గాయత్రి
గాయత్రి ఏదా?
ఏమేమి చెప్పులు అయిపోయినాయా? ఏం తీసుకుంటున్నా బిస్కెట్లు? రేపు ఉంటాయే, మంచిగా తీసుకో బిస్కెట్లు.
అబ్బో ఇందులో ఎగ్గు కలుస్తుంది. ఇగో ఇగో ఎట్లుంటే ఎగ్గు కలుస్తుంది.
ఏది ఎగ్గు? ఆహా, గ్రీన్ ఉంటే ఎగ్గు లేనట. Chilli powder
బా
ఇటా జాన ఇటా. ఎంతసేపు కూర్చుంటావు అందులో?
మమ్మీ మైసూర్ శాండల్ సోప్స్ తీసుకో.
సోప్స్ వేసుకో. మీరు ఏది వాడతారో సబ్బులు? ఇది కాదు నువ్వు వాడేది, ఇది వాడతావా నువ్వు? ఏంది ఇది పేరు చూద్దాం.
వాడతా.
బ్రాండ్ ఇది కాదు నువ్వు వాడేది. అవి అక్క తీసుకుంటుంది చూడు.
ఇది కాదు, ఇది కాదు.
అది తీసుకోమా నువ్వు తీసుకునేది. ఫ్రెండ్స్ మా జానవి డైపర్లు వచ్చినాయి. ఇగో జాను జాను ఇగో డైపర్కి ఏం వేసుకో. వద్దా?
చిన్నపిల్లని కాదు.
ఇటునాడు కూల్ డ్రింక్స్ గీల్ డ్రింక్స్ వద్దు మనకు. చలికాలం ఎండాకాలం ఇప్పుడు తాగొద్దు కూల్ డ్రింక్స్. లిమ్కా అసలే తాగొద్దు. వర్షాకాలం తీసుకోవద్దు మామ అవి. అటు మమ్మీ అటు పోయిందాడు. ఎప్పుడు ఉంది డేటు? ఏం కాదు వేసే రెండు వస్తాయి. అంజలి ఈరోజు నీ బర్త్డే కదా, ఏదన్నా ఒక ఐటెం తీసుకో, నీకు ఇష్టం వచ్చింది పైసలు నేను ఇస్తా. ఏదైనా ఒకటే ఐటెం సరేనా?
ఉన్నాడు ఏం కొనుక్కుంటా కొనుక్కో.
ఇష్టం వచ్చింది తీసుకో సరేనా?
పైకి పోయి మళ్ళీ కిందకి వచ్చా.
మనది ఏం ఫ్లోరు?
ఫ్రెండ్స్ ఈరోజు అయితే మా అంజలి బర్త్డే కదా, మా డాడీ అన్నారు ఈరోజు నీ బర్త్డే కదా, నీకేం కావాలో ఒకటి తీసుకున్నారు. ఇప్పుడైతే మా అంజలికి ఒక ఏదైనా మంచి సెలెక్ట్ చేస్తా.
నువ్వు సెలెక్ట్ చేస్తావా?
ఇక చెప్పే. ఇది వద్దు, నా దగ్గర వాటర్ బాటిల్ ఉంది. ఇంకొకటి మంచి దోలాడుతుందా.
పా.
వద్దు ఉంది.
ఇది
బాయ్.
బాలే నడు. అరే ఈడ ఏం బాలేవే, నడు పైకి పోదాం.
డాడీ
చెప్పు
ఏంది
అడుగు.
అంజలి, ఇది తీసుకుంటావా?
ఇది వద్దే, మా తమ్ముడు ఖరాబ్ చేస్తాడు.
అయితే నడు పైకి పోదాం.
పైకి పోదాం.
నడు రావాలి. ఏదన్నా మంచిది తీసుకుందాం. నీకేం కావాలి చెప్పు.
నాకు టెడ్డీ బియర్లు అవి చూసుకున్నా.
నడు. అరే అంజలి, ఏదైనా మంచి డ్రెస్ తీసుకుంటావా? ఈడ ఇది చూడు బాగుంది కదా. రెండు సేమ్ తీసుకో. ఇది 490, అది 490.
నాకు డ్రెస్ సేమ్ వద్దు, నాకు టెడ్డీ బియర్ కావాలి.
అరే పిచ్చిదంటే టెడ్డీ బియర్ కింద నేనాడు. ఇది తీసుకుంటావా? ఇది తీసుకుంటావా? ఇది తీసుకుంటావా?
బాగా
ఇది ఇది వద్దా ఇప్పుడు?
ఇది తీసుకుంటా.
ఏ తీసుకోద్దు, ఇలా దెయ్యం ఉంటుంది. ఇది వద్దా ఇప్పుడు? అవు అన్నమాట. ఇది ఒక కలర్ కలర్ టెడ్డీ బియర్. అరే లేదా ఒక సెలెక్ట్ చేయ. ఇది తీసుకుంటావా? బాగుంది, తీసుకో. Happy birthday Anjali.
Thank you.
ఇది ఒకటి,
ఏంటి మెత్తనా?
ఇది ఒకటి.
చిన్న ఉంది మా మెత్త, చిన్న పిల్లలు తీసుకునే మెత్త అది.
ఇగో ఈడ కూడా ఉంది రాబిట్. ఇది
సరే తీసుకోండి, తీసుకో. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. ఏం పేరు నీ పేరు?
Anish.
Hanish. నీ పేరు రా?
ఉదయ్.
ఉదయ్. ఓకే. ఓ నువ్వు నడుచుకుంటావో గుంజుకుంటావో, వీళ్ళు వీడియో తీసుకుంటారంట, వీళ్ళు షార్ట్ వీడియో అది.
అసలు
సరే నడు పోదాం ఇక. ఇవన్నీ సామాన్లు వస్తాయి.
నేను వెనకనే వస్తాను.
అవును, ఇంకోటి తెచ్చిన.
సామాన్ ఏడ పెట్టాలి మరా?
మా మీద పెట్టేసి.
ఏడికి పోతున్నావే గిన్నె పట్టుకొని? ఏది పైసలు అడుక్కొచ్చుకుంటున్నావా?
Dmart bill ఎక్కువైంది ఫ్రెండ్స్, పైసలు లేవు. ఎవరన్నా పైసలు వేసి మరి.
Dmart బిల్ ఎక్కువైపోయింది, కొన్ని పైసలు ఉంటే అమ్మ.
అయ్యా ఏ 10 రూపాయలు దాని అడుగురిగా.
ఇక వీడియో అయిపోయింది వాళ్ళకి.
ఇగో మమ్మీ లేదా
ఎయ్యరుగా ఎయ్యరు.
ఏ ఇవి దగ్గర పెట్టుకో.
39 40.
ఇగో మమ్మీ అమలమ్మ ఈ బిల్ల వంటి మీద అమ్మ
Water bottle.